మీరు చూస్తున్నారు RR news Palamaner.
Preview.
మీరు చూస్తున్నారు RR news Palamaner.
Preview.
अस्माकं शुभधितवस्य गोत्रोद्भवस्य शिवगोत्रोद्भवस्य मुरुगन्नामधेयस्य श्वेतानाम्नीं हेमन्तनामधेयस्य तेजस्वीनाम्नीम् अस्माकं सह कुटुम्बानां राजाधिराजाय प्रहस्य साहिने नमः जयं वै श्रवणाय कुर्महे समेकान्मान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो सदात कुबेराय वैश्रवणाय महाराजाय नमः। ॐ स्वस्ति साम्राज्यं बोध्यं स्वराज्यं वैराज्यं पारमेष्यं राज्यं महाराज्यमाधिपत्यमें सामन्तपर्येष सार्वभौम सर्वायुषान् दाधा। शिवगोत्रोद्भवस्य मुरुगन्नामधेयस्य श्वेतानाम्नीं हेमन्तनामधेयस्य तेजस्वीनाम्नीम् अस्माकं सह ॐ अश्वपूर्वामृतमध्यामस्ति नाह प्रबोधिनीं श्रियं देवीमुपास्महे श्रीर्मा देवी सरस्वते कासोऽस्वितां हिरण्यप्राकारां विन्देशं कामेश्वरम् अश्वपूर्वामृतमध्याम् अस्ति नाथ ప్రబోధినీం. ముందుకు రండప్ప, ముందుకు రండి. ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర కాండ తత్కాల్హాన్ విశ్వప్న విశ్వప్ననాశిని సర్వాపచార పూజార్థే శ్రీమాన్ మహాదేవ్య.
ఉండు, స్నానం చేయాలి. అదేం లేదు. శబరిమల వేస్తాం కదా.
నాలుగు డబరాలు కలిసి ఎట్లా నాలుగు గుండాలు.
కానీ
నువ్వెందుకు మా స్వామి దేవుడా దేవుడా.
ఏదో అప్పుడాలు కూడా.
అప్లోడ్ చేస్తావా?
నా దాంట్లో
ఇంకెవరు అంత చేస్తున్నావు?
చెప్తాను.
ఒకరికొకరు పిల్లలు వెనకాల వెళ్ళిపోండి. ఆ నుంచి ఇస్తారు, ముందు నుంచి వెనకాల వెళ్ళిపోండి.
చైనా కొద్ది కింద పెట్టమ్మా.
సరే బానన్న.
కట్ట పట్టే వరకు వేసేసుకో.
ఏం స్వామి?
అదే మా అత్త వస్తానే నేను ఫోటో తీసింది మా అత్త.
మన BC కాలనీలో వెలిసినటువంటి శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈ నెల 5వ తేదీ, నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవికి ఊంజల్ సేవా కార్యక్రమం జరుగుతుంది. అలానే మనకు కార్తీక పౌర్ణమి సందర్భంగా అయ్యప్ప స్వామిది అంబలం పూజ కూడా ఇక్కడ మనం నిర్వహించడం జరుగుతుంది ఆ రోజు. కావున పలమనేరు పట్టణం కానీ పరిసర ప్రాంతాలలో కానీ గంటావూరు, పలమనేరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గురుస్వాములు కానీ అయ్యప్ప మాల ధారణ ఎవరైతే వేసి ఉంటారో వారందరూ విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. అలానే కన్యస్వాములు ఎవరైతే కన్యస్వాములుగా మాల వేసి ఉంటారో వాళ్ళకు కూడా కన్యస్వామి పూజ జరుగుతుంది. కావున అయ్యప్ప స్వాములందరూ ఆ రోజు అయ్యప్ప స్వామి మాల ధారకులందరూ మన శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానానికి విచ్చేసి ఆ రోజు జరగబోతున్నటువంటి అంబలం పూజకు విశేషంగా హాజరయ్యి అందరూ అయ్యప్ప స్వాములందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలానే అంబలం పూజ అయిన తరువాత అయ్యప్ప స్వాములకు అలానే మన పుర ప్రజలకు అంతా అన్నదానం జరుగుతుంది. కావున భక్తాదులందరూ అయ్యప్ప స్వామి మాలధారులందరూ విచ్చేసి ఈ అంబలం పూజని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అలానే అయ్యప్ప స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః.
అందరికీ మనం రాబోయే 5వ తేదీ మనం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ మామూలుగా మన శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం BC colony గంటా ఊరిలో పౌర్ణమి పూజ ప్రతి ఒక్క నెల చేస్తాము. ఈ నెల విశేషం ఏమంటే మనం అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళు అంబల పూజ పెడతా ఉన్నాము. పౌర్ణమి పూజ ఉంటుంది, అంబల పూజ జరుగుతుంది. అయ్యప్ప స్వామి మాల వేసుకునే భక్తులు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ పూజని విజయవంతంగా చేయాల్సిందిగా మరి మరి మనం ఆలయ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. కన్ని స్వామిలు మాల వేసుకునే కన్ని స్వామిలు కూడా ఈడ వచ్చి వాళ్ళ పూజలు చేసుకోవచ్చు. తెల్లారి నుంచి అన్నదానం జరుగుతుంది, సాయంత్రం అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈడ కలుసుకొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయమనేసి మరి మరి కోరుతున్నాము. అట్లే మా మీడియా సోదరికి మేము ఈడ ఈ గంటా ఊరి ఈ గుడి ఇంత డెవలప్మెంట్ అయ్యేదానికి కారణము ప్రతి చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకి తెలుస్తా ఉంది. దీనికంతా కారణము మా మీడియా సోదరులు. వాళ్ళకి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.